పట్టణ చెంచుపేటలోని గాయత్రీనగర్లో గల గాయత్రి త్రిశక్తి పీఠంలో ద‌స‌రా శ‌ర‌న్న‌వ‌రాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. శ్రీ గాయత్రి అమ్మవారికి విశేష పూజలతో పాటు హోమం నిర్వహించారు.
స్థానిక ప్రభుత్వ వైద్యశాల శివారు చెంచుపేటలోని గాయత్రి నగర్లో వేంచేసి ఉన్న శ్రీ గాయత్రి త్రిశక్తి పీఠంలో దేవీ నవరాత్రుల ఉత్సవాలు గురువారం నుండి ఘనంగా ప్రారంభమయ్యాయి. నేటి నుండి ఈ నెల 13వ తేదీ వరకు 10 రోజుల పాటు ఉత్సవాలు జరగనున్నాయి. ఈ సందర్భంగా గురువారం శ్రీ గాయత్రి అమ్మవారికి విశేష అలంకరణలు చేసి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పీఠం వద్ద మండపంలో హోమాలు జరిపారు. పరిసర ప్రాంత భక్తులు వచ్చి పూజా కార్యక్రమాలు, హోమం పూజ చేశారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు గాయత్రి త్రిశక్తి పీఠం చెంచుపేట నందున్నటువంటి ఈ అమ్మవారి యొక్క దేవాలయంలో నవరాత్రుల సందర్భంగా మొదటి రోజు అయినటువంటి బాలత్రిపుర సుందరీదేవిగా గాయత్రి అవతరణ జరిగింది. ఈ రోజున చాలామంది భక్తులు అమ్మవారి యొక్క ఆశీస్సులు, తీర్థప్రసాదాలు తీసుకున్నారు. అలాగే యజ్ఞం చాలా అత్యంత వైభవంగా జరిగింది. విశ్వశాంతి కోసం, లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి tenaliలో ఉన్నటువంటి వాళ్ళు, tenali చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు మన యొక్క గాయత్రి శక్తిపీఠానికి దయచేసి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఏకాదశి దాకా కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. విజయదశమి మరుసటి రోజు దాకా కూడా మా కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని భావన చేస్తూ అమ్మవారి యొక్క ఆశీస్సులు మీకు అందరికీ ఉండాలని, ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళకి రానటువంటి వాళ్ళకు కూడా అందరికీ మంచి జరగాలని భావం చేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో.